మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్లింప చేసి నడిపించండి. అలాగే ప్రభు నాయన, వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితాల్లో, వారి కుటుంబాల్లో మీ ఆశీర్వాదము, దీవెన, మీ సమాధానం ఇచ్చి నడిపించమని, బలపరచమని. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, చదువుతున్న బిడ్డలు ఉన్నారు, హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు ఉన్నారు, దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, విదేశాల్లో ఉద్యోగాలు చేస్తారు బిడ్డలు. ప్రభా, గర్భఫలం ఇచ్చారు. ఆ గర్భఫలం కావాల్సిన గర్భఫలాలను సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను ఏర్పరచండి. గర్భఫలం ఇచ్చి ప్రభు నాయన మీరే క్షేమంగా బిడ్డల నుంచి నడిపించమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. 35వ కీర్తన 10వ చరణం వరకు నిన్న మనం ధ్యానం చేసాం. ఈరోజు 11, 12 చరణాలు ధ్యానం చేద్దామండి. 35వ కీర్తన 11, 12. కోట సాక్షులు లేచుచున్నారు, నేనెరుగని సంగతులను గూర్చి నన్ను అడుగుచున్నారు. మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని. కీర్తనకారుడు చెప్పినట్టుగా ఇక్కడ కోట సాక్షులు నా మీదికి లేచుచున్నారు. అదే కోట సాక్షులు లేచుచున్నారు. కోట సాక్షులు అంటే అబద్ధ సాక్షులు అని, అబద్ధంగా వాళ్ళు మాట్లాడతారు. అలా మాట్లాడే క్రమంలో వారికి ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలియకపోయినా కూడా వాళ్ళ రీతిగా అబద్ధ సాక్ష్యాలు చెబుతూ ఉంటారు చాలామంది. అయితే వారి యొక్క అబద్ధాలు, అబద్ధ సాక్ష్యాలు, వారు వేసే నిందలు ఏదో ఒక రోజు అవి బట్టబయలు అవుతాయి, తేటతెల్లం అవుతాయి, అవి నిజం కాదని తెలుస్తాయి. ఎప్పుడైనా సరే అన్యాయంగా ఎవరైనా మన మీద నింద మోపితే నింద ఎప్పుడు నిందగానే ఉండాలి, నిజమయ్యే పరిస్థితి ఉండకూడదు. అంటే వాళ్ళు నిర్హేతుకముగా, అంటే కారణము హేతువు లేకుండా వాళ్ళు మాటలు పలుకుతారు. ఇబ్బందుల పాలు చేయాలని, రకరకాల శ్రమలు సృష్టించడానికి మనం మాట్లాడకపోయినా, మనం చెయ్యకపోయినా లేనిపోని మాటలు కలిపి లేనిపోని దురాలోచనలు చేస్తూ మన మీద కుట్ర పన్నుతూ ఉంటారు. అలాంటి సమయాల్లో దేవుడు మన పక్షానే ఉంటాడు. ఆయన ఆ మాట చెప్తూ ఉన్నాడు.
ఇలాంటివన్నీ తొలగించి దేవుడు మనకి ధైర్యం ఇస్తాడు అని చెప్తూ ఉన్నాడు. ఇదే కీర్తన 35 కీర్తనలోనే 19వ చరణంలో, నిర్హేతుకముగా నాకు శత్రులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకము. నిర్హేతుకముగా అంటే హేతువు లేకుండా, కారణం లేకుండా మనల్ని మాట్లాడి మనల్ని ఇబ్బంది పెట్టేవారు కూడా అలాగే ఉన్నారంటండి. అలాగే చాలామంది కారణం చేస్తారని చెప్తున్నారు. కాబట్టి అలాంటి కారణాలను బట్టి వాళ్ళు మనల్ని ఇబ్బందుల పాలు చేసినా దేవుడు మనతో ఉన్నాడు. దావీదు ఆ మాట చెప్తున్నాడు, నా మీదకి కూట సాక్షులు లేస్తున్నారు, నేను ఎరగని సంగతులను గురించి నన్ను అడుగుతున్నారు. అంటే అబద్ధ సాక్ష్యాలు, అబద్ధమైనటువంటి విషయాలు, తెలియని విషయాలు అడుగుతున్నారు, తెలిసినట్టుగా చేసినట్టుగా అడుగుతున్నారు. ద్వితీయోపదేశ కాండంలో 19వ అధ్యాయం 18, 19 వచనాలు చూస్తే అండి, ద్వితీయోపదేశ కాండం 19వ అధ్యాయం 18, 19 వచనాలు. ఆ న్యాయాధిపతులు బాగుగా విమర్శించిన తరువాత వాని సాక్ష్యము అబద్ధ సాక్ష్యమై తన సహోదరుని మీద వాడు అబద్ధ సాక్ష్యము చెప్పిన సంగతి వెల్లడైన ఎడల వాడు తన సహోదరునికి చేయ తలంచినట్లే వానికి చేయవలెను. అట్లు మీ మధ్య నుండి ఆ చెడుతనమును పరిహరించుదురు. అంటే ఎదుటి వాళ్ళని ఏమైతే మనం బ్లేమ్ చేస్తామో, ఎలా బ్లేమ్ చేస్తారో కొంతమంది, అంటే వాళ్ళ హృదయం హర్ట్ అవుతున్నట్టుగా ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఒకవేళ అబద్ధ సాక్ష్యం చెప్పారా, ఆ అబద్ధ సాక్ష్యం అబద్ధ సాక్ష్యం అని తేలితే ఏమైతే అతనికి జరగాలని అబద్ధ సాక్ష్యం చెప్పారో అదే విషయం అబద్ధ సాక్ష్యం చెప్పినోడికి కూడా ఆపాదించడం అనేటువంటిది పాత నిబంధనలో ధర్మశాస్త్ర గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన ఇలాంటి వారిని అందరినీ కూడా పోగు చేస్తాడు. ఇలాంటి వారందరికీ కూడా ఆయన శిక్ష విధిస్తాడని చెప్తున్నాడు. కూట సాక్షులు వేస్తున్నారు. అంత మాత్రమే కాదు, మేలునకు ప్రతిగా వారు నాకు కీడు చేయజూచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని. ఈ లోకంలో చాలామంది ప్రజలు ఇదే రీతిగా కనిపిస్తున్నారు. మనం ఎంత మంచిగా ఉన్నా కూడా, మనం ఎంత మేలు చేసేవారమైనా కూడా, మనం వాళ్ళకి నిజంగానే మేలు చేసినా మనకు వాళ్ళు మేలు చేయట్లా, మనకు వాళ్ళు కీడు చేస్తున్నారు. ఎలా కీడు చేసి, ఎలా వీళ్ళకి తప్పులు రకాలైనటువంటి పరిస్థితులు కలుగజేసి, ఇబ్బందికర పరిస్థితులు కలుగజేసి వీళ్ళని ఇబ్బందుల్లో నెడితే మనకి ప్రశాంతంగా ఉంటుంది అనేటువంటి వారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, మనం ఎంత మేలు చేసినా మేలుకు ప్రతిగా వారు కీడు చేస్తారు, కీడు చేచూచున్నారు. నేను దిక్కులేని వాడనైతేనే.
సో దావీదు వీళ్ళందరూ కూడా తన సొంత ప్రజలే అలా చేశారేమో అని ఇక్కడ మనం చూస్తున్నాం. సొంత ప్రజలు అంటే తన బంధువులు, చుట్టాలు, వీళ్ళందరూ వీళ్ళే దావీదుని చాలా ఇబ్బందుల పాలు చేసి ఉండొచ్చు అని అక్కడ మాటలు తెలియజేస్తున్నారు. కాబట్టి అలాంటి సందర్భాల్లో మనకు కూడా కొన్నిసార్లు అలాంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. మనం ఏదైనా ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, లేదా చదువు విషయంలో కానీ కాస్త ముందుకెళ్ళేటువంటి పరిస్థితుల్లో అన్యాయంగా మాట్లాడడం, అన్యాయంగా మన మీద నింద మోపడం చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి కూడా ఆయన ముందే చెప్పారు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఆ కొండ మీద ప్రసంగంలో ఆయన చెబుతూ చెబుతూ మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఆ మాటలు మనం చూడొచ్చండి. 11, 12 వచనాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11, 12 వచనాల్లో, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. మీ ఫలము సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందు ఉండిన ప్రవక్తలను హింసించిరి. జనుల యొక్క ఆలోచన విధానం చూడండి, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో చెప్తున్నాడు. నా నిమిత్తం అంటే క్రీస్తు నిమిత్తం జనులు మిగతా వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? నిందిస్తున్నారు, హింసిస్తున్నారు. ఇదిగో నిన్నటి దినంలో ఎక్కడో సువార్తకి వెళ్తే వ్యాన్ అద్దాలు పగలగొట్టేశారు. నిందిస్తారు, హింసిస్తారు, అబద్ధంగా చెడ్డ మాటలు ఎలా పలుకుతారు, చాలా భయంకరమైన బూతులు తిడతా ఉంటారు. ఆ బూతులు తిట్టిన ఆ పరిస్థితికి మనకి ఇరిటేషన్ వచ్చి మనం కూడా కోపడతాము, మనం కూడా దెబ్బలాడతామేమో అని వాళ్ళు హద్దులు దాటి ప్రవర్తించి మాట్లాడుతుంటారు. ఆయన అంటున్నాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. అలాంటి ధన్యత దేవుడు మనకి సిద్ధం చేస్తున్నాడు. అప్పుడప్పుడు అవమానాల పాలు చేస్తే అవమానాలు కాదవి, దేవుడు మనకి సిద్ధం చేసినటువంటి ధన్యత. అందుకే అంటాడు, అలాంటి వాటిలో మీరు సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. శ్రమలు క్రైస్తవునికి సహజీవనం లాంటివి. అలాంటి సహజీవనం అంటే క్రైస్తవుడు, యథార్థ క్రైస్తవుడిగా ఎప్పుడైతే మనం జీవించడానికి ఇష్టపడతామో అప్పటి నుంచి ఈ శ్రమలు, శోధనలు, వేదనలు ఇవన్నీ కూడా నిరంతరం మనతో ఉంటాయి. మనం ఏదో తప్పు చేసామని కాదు, తప్పు చెయ్యకపోయినా అబద్ధంగా పలుకుతారు, అబద్ధంగా మాట్లాడతారు, అబద్ధంగా మన మీద నేరారోపణ చేస్తారు. నింద నిందలాగానే ఉంటుంది, నిజమవకూడదనే విషయం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు నిందేశారు, ఆ నింద నిజం అవ్వకూడదు.
అంటే మనం చేసింది ఏది ఉండకూడదు, పొరపాటు చేసింది ఉండకూడదు. వాళ్ళు అబద్ధంగా మాట్లాడదు, అబద్ధంగానే కనపడాలి. కాబట్టి అలా చేస్తే పరలోకంలో మన ఫలం అధికమవుతుంది, సంతోషించి మనము ఆనందిద్దామని చెప్తున్నాడు. కాబట్టి కీర్తనకారుడు చెప్పినట్టుగా కూట సాక్షులు వేస్తున్నారు, నిర్నిమిత్తంగా నా మీద అబద్ధాలు పలుకుతున్నారు, వాళ్ళు నిర్నిమిత్తంగా నాకు కీడు చేస్తున్నారు, నేను చేసిన మేలుకి వారు మేలు చేయకపోగా కీడు చేస్తున్నారని బాధపడుతున్నాడు. కాబట్టి మనం దేవుడిచ్చినటువంటి యొక్క భరోసాను బట్టి సంతోషిద్దాం, ఆనందిద్దాం, మనం ధన్యులుగా ఉందాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.